నీవు శివమాల వేసుకున్న రోజు నీకు శివుడు ఏమి ఇవ్వడు, కానీ నీ లోపల ఉన్న చెత్తను బయటకు తీసివేస్తాడు. అందుకే శివమాల దీక్షలో కొంతమంది మారిపోతారు, కొంతమంది మధ్యలోనే వదిలేస్తారు. మనం ఇప్పుడు ఈ వీడియోలో శివమాల ఎలా వెయ్యాలో కాదు, ఆ శివమాల ధరించే అర్హత ఎలా సాధించాలో తెలుసుకుందాము. మీరు మాత్రం ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. అసలు శివమాల దీక్ష అంటే ఏమిటి? శివమాల అన్నది ఒక ఆభరణం కాదు. శివమాల అన్నది ఒక ట్రెండ్ అయితే అసలే కాదు. ఇది శివుని జీవన విధానాన్ని, శివుని నలభై ఒక్క రోజుల పాటు మన జీవితంలోనికి ఆహ్వానించడము. అసలు శివుడు ఎలా జీవించాడు? ఆయనకు ఎలాంటి అలంకారాలు లేవు, అహంకారము లేదు, కోరికలు లేవు, భయము అన్నదే లేదు. శివమాల దీక్ష అంటే ఏమిటి? ఈ లక్షణాలను సాధన ఎలా చేయాలి? నలభై ఒక్క రోజులు అంటే ఏమిటి? నలభై ఒక్క రోజులు అన్నది ప్రతి మనిషికి కూడా నిలబడడానికి పట్టే సమయమే ఈ నలభై ఒక్క రోజులు. అందుకని మన ఋషులు నలభై ఒక్క రోజుల దీక్షను చెప్పారు. ఈ శివమాల అన్నది ప్రతి ఒక్కరికి అయితే కాదు, ఇది మనసులో నిజాయితీ ఉన్నవారికి మాత్రమే. మాల వేసే ముందు నిన్ను నువ్వే అడుగు, నేను నలభై ఒక్క రోజులు నియమంగా ఉండగలనా? లేదంటే నేను ఏదైనా కోరికల కోసం ఈ మాల వేసుకుంటున్నానా? లేదంటే పవిత్రమైన మనసుతో ఈ మాల వేసుకుంటున్నానా? మీరు చేసే సంకల్పం అంటే శివుడితో ఒప్పందం చేసుకున్నట్లే. శివ, నన్ను మార్చు, కాస్త నొప్పి అయినా సరే. ఇలాంటి మనసు లేకపోతే మాల వేయవద్దు. దీక్షను ప్రారంభించే విధానము. దీక్ష ప్రారంభించే రోజు సోమవారము, శ్రవణ దోషము, శివాలయంలో మాల ధరించడము అన్నది ఉత్తమము. స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి శివలింగం ముందు నిలబడి ఈ మాట మనసులో చెప్పాలి. నలభై ఒక్క రోజులు నా శరీరం, నా మనసు, నా మాట నీకే అర్పితము అన్న మంత్రం చెప్పిన తర్వాతనే మాల ధరించాలి. శివమాలలో ప్రధానంగా నియమాలు ఇలా ఉంటాయి. బ్రహ్మచర్యము అన్నది ఈ దీక్షలో ప్రాణం లాంటిది. ఇది కేవలం శరీర నియమమైతే కాదు. శరీరము, కండ్లు, మాట అన్నీ కూడా నీ నియమంలో ఉండాలి. మీకు అలా చేస్తూ ఉన్నప్పుడు అశుద్ధమైన ఆలోచన ఏదైనా వస్తే భయపడవద్దు. నీ మనసులో శివనామాన్ని జపించుకో. ఆహార నియమము అన్నది శివుడికి చాలా ఇష్టము. ఈ మాల వేసుకున్నప్పుడు మాంసము, మద్యము, అలాగే ఉక్రోషాన్ని కలిగించే పదార్థాలు ఏవైనా సరే నిషిద్ధము.
ఎందుకు అంటే శరీరం భారమైతే మనసు దిగజారుతుంది. సాత్విక ఆహారము అన్నది మనసు పైకి లేపుతుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇలా చేయడము అన్నది మాల నియమాల్లో ముఖ్యమైనది. అలాగే ప్రతిరోజు కూడా మనము ఉదయాన లేచి స్నానము శుద్ధి చేయాలి. స్నానం చేస్తూ ఉన్న సమయంలో నీ బాధలు, నీ కోపము, నీ అలసట నీళ్ళతో పోయావి అని భావించు. ఇది మానసిక సాధన. శివనామ జపము ఓం నమ శివాయ ఉదయము రాత్రి కనీసము నూట ఎనిమిది సార్లు. ఈ నామము అన్నది మాల కంటే కూడా శక్తివంతమైనది. మాల ధరించిన తర్వాత మీ రోజువారి జీవనము ఈ విధంగా ఉండాలి. మాలను ధరించిన రోజు అసలు మీరు అబద్ధము అన్నది చెప్పకూడదు. అవసరం లేని కోపాన్ని ఎక్కడ కూడా ప్రదర్శించవద్దు. ఇతరులను తక్కువ అంచనా వేసి చూడకూడదు. ఎందుకు అంటే మాల వేసుకున్న సమయంలో నీ మెడలో శివుడు ఉన్నాడు. నీవు ప్రవర్తించే ప్రవర్తననే శివుని ప్రతిబింబంలాగా ఎదుటి వ్యక్తికి కనబడుతూ ఉంటుంది. దీక్షలో వచ్చే పరీక్షలు. దీక్ష చేపట్టినప్పుడు మీకు విపరీతంగా కోపం అన్నది పెరుగుతుంది. మనసంతా కూడా గందరగోళంగా అల్లాడిపోతుంది. మీరు పాత అలవాట్ల వైపు తిరిగి లాగబడతారు. ఇలా జరిగేది అంతా కూడా మీకు శాపమైతే కాదు. ఇలా మీకు అలవాట్లపైన మనసు మళ్ళీ మాలను తీసివేస్తే శివమాల అన్నది ప్రక్రియ మధ్యలోనే ఆగిపోతుంది. ఎంత కఠినమైనా కానీ ఈ నలభై ఒక్క రోజుల దీక్షను విజయవంతంగా పూర్తి చేయాలి. నలభై ఒక్క రోజుల పాటు దీక్ష మాల ధరించిన తర్వాత నలభై ఒక్క రోజులు అభిషేకము, నైవేద్యము, కృతజ్ఞత ఇవన్నీ కూడా ప్రదర్శించాలి. అలాగే మీరు నలభై ఒక్క రోజులు అయిపోయాక మాల తీసిన శివుని జపం మాత్రము వదలవద్దు. అదే మీకు దీక్ష ఫలితంగా లభిస్తుంది. చివరి మాట, శివమాల శివుడిని మార్చదు, మాల వేసుకున్న మిమ్మల్ని మార్చుతుంది. నీ లోపల శాంతి పెరుగుతుంది, అహంకారము తగ్గించే భయం పోతుంది. అదే శివుడు. ఓం నమ శివాయ. ఓకే, మరి ఇవి మాలా నియమాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అభిప్రాయాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.